అసలు కేరళలో ఏం జరుగుతుంది? ఇంతటి విధ్వంసానికి కారణాలు ఏంటి? ప్రకృతి రమణీయమైనటువంటి వయానాడ్ ఎటు చూసిన వినాశనమే, దానికి ఎవరు కారణం? దీని గురించి పూర్తిగా విశ్లేషించుకుందాం. వీడియో చివరి వరకు చూడండి. ప్రకృతి ప్రభోగానికి గురై శవాల దిబ్బగా మారిన కేరళలోని వయానాడ్ మనిషి అత్యాశే కొన్ని శాపంగా మారుతుందని, దాని ఫలితం ఎలా ఉంటుందో మన కళ్ళ ముందు కనపడుతుంది. చుట్టూ కొండలు, అందమైన ప్రకృతి, ఆహ్లాదకరమైన వాతావరణం. ఆ పచ్చటి ప్రాంతాన్ని చూస్తే ఇక్కడే ఉండేలా అనిపించేలా ఉంటుంది. కానీ ప్రకృతిని డిస్టర్బ్ చేస్తూ నిబంధనలకు విరుద్ధంగా యథేచ్ఛగా తవ్వకాలు, హోటళ్ళు, రెస్టారెంట్లు, ఇష్టం వచ్చినట్టు భవనాలు, ఏది పడేది కట్టేసి చిన్నిపాటి వర్షాలకే విధ్వంసం జరుగుతుంది ఇక్కడ. కానీ నిజానికి అత్యంత సున్నితమైన భౌగోళిక పరిస్థితులు కలిగిన ప్రాంతం ఏదైనా ఉంది అంటే అది కేరళ ప్రాంతమే. కేరళ మొత్తం ప్రకృతితో నిండిన ప్రాంతం. చాలా ప్రాంతాలు దాదాపుగా అంటే కేరళ రాష్ట్రం అంటే ఇరవై డిగ్రీలు ఏటవాలుగా కోణంలో ఉంటుంది. ఈ కొండలు పెలుసుబారిన మట్టితో కూడిన కొండ ప్రాంతాలు ఎక్కువగా ఉంటాయి. సో అందువల్ల భారీ వర్షాలకు ఇలా కొండ ప్రాంతాలు విరిగిపోవడం ఇక్కడ సర్వసాధారణం. కానీ గత ఏడేళ్లలో దేశవ్యాప్తంగా అత్యంత ఎక్కువ సంఖ్యలో కొండ చర్యలు విరిగిపడ్డ ఘటనలు నమోదైంది కూడా ఈ కేరళలోనే. భారతదేశమంతా మూడు వేల ఏడు వందల ఎనభై రెండు ఘటనలు జరిగితే వాటిలో కేరళలోనే ఎక్కువగా రెండు వేల రెండు వందల ముప్పై తొమ్మిది కొండ చర్యలు విరిగిపడ్డాయి. దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు కేరళలో ఉన్నటువంటి భౌగోళిక పరిస్థితి ఎలా ఉంది అనేది. అయితే రెండు వేల ఇరవై ఒకటిలో కొట్టాయం, ఇడుక్కి జిల్లాలో భారీ వరదలు, కొండ చర్యలు విరిగిపడ్డాయి. అప్పుడు కూడా ఇలాగే భారీ నష్టం జరిగింది. అయితే రెండు వేల పది మార్చిలో అప్పటి కేంద్ర పర్యావరణ శాఖ పద్నాలుగు మంది కమిటీ సభ్యులతో మాధవ్ GADGIL అనేటువంటి కమిటీతో పద్మూడు ఏళ్ల క్రితమే అంటే రెండు వేల పదకొండు ఆగస్టు ముప్పై ఒకటిన కేంద్రానికి నివేదిక ఇచ్చారు. మన కేరళ పశ్చిమ కనుమల ప్రాంతాల్లో డెబ్బై పర్సెంట్ ప్రాంతం ఎలాంటి మైనింగ్ కానీ, అభివృద్ధి పనులు కానీ, నిర్మాణాలకు కానీ, రీస్టార్ట్లు కానీ, హోటల్స్కు కానీ అనుమతి ఇవ్వకూడదని మాధవ్ GADGIL కమిషన్ తన నివేదికల్లో సూచించారు. అయితే రెండు వేల పదహారులో అక్కడ మైనింగ్ని పూర్తిగా నిషేధించాలని, రెండు జోన్లలో ప్లాస్టిక్ల సంచుకు వాడకాన్ని కూడా నిషేధించారు. ఈ నివేదికను స్పష్టంగా చెప్పాడు. అయితే ఈ కమిటీని రాజకీయ నాయకులు పట్టించుకోలేదు. అయితే ఈ నివేదికలో ఏవి కూడా పాటించలేదనేది వాస్తవం. నిజానికి ఇక్కడ ఉన్న వయనాడు ప్రాంతానికే మైనింగ్ కార్యకలాపాలు కానీ ఎటువంటివి కూడా ఇక్కడ నిర్మాణం కానీ చేపట్టకూడదని కఠిన నిర్ణయమైనటువంటి ఆంక్షలు పెట్టారు. అయినప్పటికీ నిబంధనలకు విరుద్ధంగా అభివృద్ధి పనులు చేపట్టారు. ఆనాడు పార్టీలకు అతీతంగా కేరళ రాజకీయ నాయకులు అందరూ ఈ కమిషన్ను నివేదికను చెత్తగా వివరించారు, కనీసం పట్టించుకోలేదు కూడా. ఆ తర్వాత ఆ ప్రాంతంలో జీవనోపాధి కోసం గురించి ఆలోచిస్తూ పెద్ద పెద్ద రెస్టారెంట్లు, గనుల తవ్వకాలు, ఇసుక తవ్వకాలు, విద్యుత్ కేంద్రాలు నిర్మించడం వల్ల అక్కడ ఉన్న కొండ చర్యలు, అక్కడ ఉన్నటువంటి ప్రాంతం ఎలా ఉంటుందంటే నేలపై త్వరలో గట్టిగా పట్టుకునే చెట్లు అలాంటివి కొండల మీద అలాంటివి లేకపోవడం వల్ల ఆ మట్టి పెళ్ళలు చిన్నిపాటి వర్షానికి కూడా కొట్టుకొచ్చి ఎంత పెద్ద విధ్వంసాన్ని సృష్టించాయి. దాని ఫలితమే రెండు వందల డెబ్బై మరణాలు, రెండు వందల నలభై మంది జాడ కూడా గుర్తించలేదని కేరళ ప్రభుత్వం మీడియాకు తెలియజేశారు. మృతుల సంఖ్య పెరిగే అవకాశం ఉంది. ఇప్పటికే వెయ్యిన్ని యాభై మూడు మంది మృతదేహాల్లో పోస్ట్ మార్టం చేసిన వాటిలో ఎనభై తొమ్మిది మందిని గుర్తించినట్లు పేర్కొన్నారు. నూట నలభై మంది బాధితులు చికిత్స పొందుతున్నారు. ఇది వయనాడులో జరిగిన విషయం. ఇది ఇలా ఉంటే ప్రకృతి విలయతాండానికి బలైన వయనాడు ప్రజలు బాధపడుతుంటే సహాయం చేయండి రా స్వాములు అని అడుగుతుంటే మన హోంమంత్రి అమిత్ షా కుంభవృష్టి పడే అవకాశం ఉంది అన్నట్లు హెచ్చరించామని, ముందు జాగ్రత్తగా జూలై ఇరవై మూడవ తేదీ ఎన్డీఆర్ఎఫ్ తొమ్మిది బృందాలను కేరళకు పంపించామని, జూలై పద్దెనిమిది ఇరవై ఐదున రెండుసార్లు హెచ్చరికలు పంపామని, ఇరవై సెంటీమీటర్ల భారీ వర్షం పడే అవకాశం ఉందని, కొండచెరలు పడొచ్చని ఇరవై ఆరున హెచ్చరించామని, స్థానిక ప్రజలను ఎందుకు తరలించలేదు అని కేరళ సర్కార్ను అమిత్ షా ప్రశ్నిస్తున్నారు. దీనికి ధీటుగా కేరళ ముఖ్యమంత్రి పినరాయి విజయన్ చెప్పింది మొత్తం అబద్ధమే. హోంశాఖ మంత్రి అమిత్ షా చెప్పింది అబద్ధమే. ఇరవై ఎనిమిది వరకు ఎలాంటి అలర్ట్ పంపలేదు. వర్షాలు వస్తాయని భారత వాతావరణ ఇరవై తొమ్మిదో తేదీన మాత్రమే పంపించింది. అయితే రెండు ఇరవై సెంటీమీటర్ల లోపు వర్షాలకు ఆరెంజ్ అలర్టు, ఇరవై నాలుగు సెంటీమీటర్ల లోపు వర్షాలకు రెడ్ అలర్టు ఇస్తారు. కానీ వయనాడ్ జిల్లాలో అసాధారణంగా ఐదు వందల డెబ్బై రెండు మిల్లీమీటర్లకు మించి కుంభవృష్టి నమోదైంది. ఇంతటి భారీ వర్షం పడుతుందని వాతావరణ శాఖ కూడా చెప్పలేదు. మంగళవారం రోజు కొండచర్యలు పడ్డాక, విధ్వంసం జరిగాక ఉదయం ఆరు గంటలకు రెడ్ అలర్ట్ ప్రకటించారు. వరదలపై హెచ్చరించాల్సిన సెంటర్ ఫర్ వాటర్ కమిషన్ ఎలాంటి హెచ్చరికలు కూడా చేయలేదని ఒకరినొకరు విమర్శించుకుంటూ కూర్చున్నారు. వీళ్ళ విమర్శ రాజకీయంగా అక్కడ ఎటువంటి ఉపయోగం లేదు. దయచేసి ఒక్కటి మాత్రం నిజం, ప్రకృతితో పెట్టుకుంటే మనిషి మనుగడనే ఉండదు. మరి నేను చెప్పే చివరి మాట, సత్యమేవ జయతే, వందే మాతరం. చల్.